పట్నం జిల్లా అక్కయ్యపాలెం గ్రామం, పాత పోస్ట్ ఆఫీస్ వీధి, 45 44 20, అది మా హౌసు.
ఓకే.
ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ అదే హౌసు. అక్కడ నేను చదువుకున్నదైతే Indira municipal high school, Akkayyapalem, Sangam office దగ్గర. అక్కడ 1 నుంచి 4 వరకు చదివాను. తర్వాత ఏ కారణం వల్ల 4 తర్వాత అవలా. ఇంకా అక్కడి నుంచి నేను ఎలిమెంటరీ దాటితే హై స్కూల్కి వెళ్ళిపోతా. 5 నుంచి 10 దాకా ఉంటుంది కదా, చదవాల. కొన్నాళ్ళు అయిన తర్వాత ప్రైవేట్ పెట్టించారు 5వ తరగతి. అందులో కొద్దిగా బాగుందని 6లో వేసారు. 6లో పెద్ద ఇంగ్లీష్ బుక్. మరి ఏ కారణం వల్ల జరిగిందో కానీ నేను 6 తర్వాత అసలు 6 చదవలేదు, 6 వదిలేశాను. వదిలేయడం వదిలేయడం అలా కొన్నాళ్ళ పాటు ఉన్న తర్వాత అప్పుడు మా మేనమామ గారు, అంటే మా అమ్మ తమ్ముడు గారు బీశెట్టి నరసింహమూర్తి గారు, ఆయన దెబ్బలాడారు. ఒరే నువ్వేమీ చదువుకోలేదు కదా, మీ ఇంట్లో వాళ్ళంటే మీ అమ్మ నాన్న పెద్దవాళ్ళు అయిపోతున్నారు, నీ జీవితం ఏమవుద్ది, నువ్వు చదువుకోవాలి కదా అని మెట్రికులేషన్ జాయిన్ చేశాను. అలాగే మెట్రికులేషను అది ఇన్స్టాల్మెంట్ మీదే ఫస్ట్ టైం కొన్ని పాసు, సెకండ్ టైం కొన్ని పాసు, థర్డ్ టైం కొన్ని పాసు, మొత్తం మీద మెట్రికులేషను.